Welcome to R five T V news. Annamayya జిల్లా రాజంపేట మండలం కొల్లవారిపల్లి గ్రామ పంచాయతీ మిట్ట హరిజనవాడ నందు SC ST వర్గ అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ సదస్సుకు గ్రామ sarpanch M Mahesh, R A I Seshamaraju, A S I K Srinivasulu, గ్రామ ప్రజలు పాల్గొనడం జరిగింది. ఈ సదస్సులో గ్రామ ప్రజలు వారి సమస్యల గురించి మాట్లాడడం జరిగింది.
చట్టం గురించి మీకు విశదంగా చెప్పడం అంటే మీరు కేసు ఖచ్చితంగా మిమ్మల్ని కన్నా దౌర్జన్యంగా ఎవరైనా మాట్లాడినా మీరు కేసు పెట్టుకోవచ్చు. అంటే సాక్ష్యం కూడా ఉండాలి, అంటే తిట్టింది వాస్తవమే. మీరు కోర్టుకు తిరగాలి కదా, కోర్టుకు తిరిగేదానికి కూడా గవర్నమెంటే ఖర్చులు భరిస్తుంది. అట్టని మనం తిట్టి కేసు పెట్టేదిలే అనవసరంగా, అర్థం కాల.
లేదు లేదు.
మనం తిట్టి గవర్నమెంట్ ఏదో చట్టం పెట్టింది కదా అని మనం వాళ్ళని తిట్టి అనవసరంగా కేసు పెడితే అది చెల్లదు మామూలుగా. దానికి సాక్ష్యము పౌరుషము అన్నీ ఉండాలి. కాకపోతే మీకేంటంటే మీరు కోర్టుకు తిరిగినప్పుడు మీరు కూలి చేసుకునేవాళ్ళు కాబట్టి మీకు ఇంట్లో కూడా జరగాలి కదా, దానికి కూడా డబ్బు ఇస్తుంది గవర్నమెంట్. కుటుంబం జరిగేదానికి ప్లస్ ఆ కేసుకు మీరు తిరిగేదానికి ఖర్చులు అన్నిటికీ గవర్నమెంట్ ఇస్తుంది. కాబట్టి మీ ఆ చట్టాన్ని మీరు ఏ విధంగా వినియోగించుకోవాలా, ఎవరు కూడా మీరు మీలో మీరేం భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే చట్టం ఉంది కాబట్టి ఎవరైనా మిమ్మల్ని దౌర్జన్యంగా కులం పేరుతో తిట్టినా, ఎస్సీ ఎస్టీలను కులంతో పిలిచినా, నీచంగా ఏదన్నా మాట్లాడినా, నీచంగా చూసినా వాళ్ళపైన కేసు మీరు పెట్టుకుండే ఒక చట్టము అదే పౌర హక్కుల దినోత్సవం ఎస్సీ ఎస్టీ చట్టాలపై అవగాహన సదస్సు మమ్మల్ని పెట్టమని చెప్పినారు కాబట్టి ప్రతి హరిజన వాళ్ళలో పెడుతున్నాం. ఇక్కడ పెట్టినామో లేదో తెలియదు ఇంతకుముందు, అదే ఇప్పుడు ఫస్ట్ ఇక్కడ పెట్టలేదు కాబట్టి ఇది పెట్టేదానికి ప్రయత్నం చేసి ఈరోజు పెట్టడం జరిగింది.
లేదు.
కాబట్టి మీ చట్టాలను మీ హక్కులను మీరు ఉపయోగించుకోండి అని చెప్పేదానికే ఈ ఈ సదస్సు మామూలుగా. కాబట్టి మీరందరూ కూడా ఇంకా మీరు రాని వాళ్ళకు కూడా చెప్పి ఎవరైనా మిమ్మల్ని అగ్రకులాల వాళ్ళు ఏదైనా అన్యా చేసినా, ఏం చేసినా, దౌర్జన్యం చేసినా, ఏం చెందినా మీరు కేసు బుక్ చేసుకోవచ్చు. SC ST కేసు అని అదొక చట్టం. కాబట్టి మీ చట్టాన్ని మీరు వినియోగించుకోమని చెప్పేదానికి ఈ చట్టము. నేను చెప్పినట్టుగా అట్లనే ఏదో గవర్నమెంట్ చట్టం తెచ్చింది కదా, మనకు అధికారం ఉంది కదా అనే మీరు మాత్రం అనవసరంగా ఏ వాళ్ళని అనడము, ఏదో సృష్టించుకోవడము మాత్రం చేయకుండా మిమ్మల్ని అంటే మాత్రం ఒప్పుకోవద్దు. మిమ్మల్ని ఎవరు ఏమన్నా కూడా అనవసరంగా ఈవెన్ ఎవరు ఎవరైనా సరే అంటే మాత్రం ఒప్పుకోకుండా కేసులు పెడితే మీకు ఆ కేసులకు ఖర్చు ప్లస్ తిరిగేదానికి మీ కుటుంబ జరిగేదానికి ఖర్చులు. ఎందుకంటే మీరు ఎస్సీ ఎస్టీ అంటే కొంచెం బల బడుగు బలహీన వర్గాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ ఈ చట్టం తేవడం జరిగింది.
ఇంతకుముందు ఉంది కదా సార్ ఇది చట్టం, ఇప్పుడే ఇప్పుడే ప్రత్యేక చాలా రోజుల నుంచి ఉంది కదా.
కాబట్టి చాలా రోజుల నుంచి ఉంది ఉంది కానీ అవగాహన లేదనే ఉద్దేశంతో ఇప్పుడు అవగాహన కల్పించే దానికోసంగా కొంతమందికి తెలుసు, మీకన్నా ఏం లేదు, తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళకు కూడా తెలియజెప్పాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ ప్రతి నెల ఒక్కొక్క ఎస్సీ ఎస్టీ కాలనీల్లో ఈ విధంగా ఏర్పాటు చేయమని తెలియజెప్పమని చెప్పిన దానివల్ల ఈరోజు ఈ ఏమంటారు దీన్ని, అంబేద్కర్ కాలనీలో ఏర్పాటు, ఆ మెట్ట హరిజన వాడలో ఏర్పాటు చేయడం జరిగింది.
ఆడ సార్ వస్తాను కదా. మెట్ట హరిజనవాడ సార్, మెట్ట హరిజనవాడ.
కాబట్టి దీని గురించి మన
ఈ ఈ కేసు విషయంలో సార్ మేము స్టేషన్కి పోవాలన్నా ఎంఆర్ఓ దగ్గరికి పోవాలన్నా ఎట్లా?
ఆహా స్టేషనే, కేసులంతా స్టేషనే కదా, కేసులంతా స్టేషనే.
స్టేషనేనా? అదే అదే అయ్యోరా.
దాని గురించి ఇంకా మళ్ళా విశదంగా కూడా మన ఏఎస్ఐ గారు ఇప్పుడే వచ్చారు, ఆయన ఇంకా బాగా చెప్తాడు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ పరిధి కాబట్టి అది ఏంది ఏమి ఎస్సీ ఎస్టీ చట్టం అంటే ఏంది, హక్కులు అంటే ఏంది అని మీకు విశదంగా చెప్తారు. బాగా వినండి. మళ్ళీ మీరు కూడా మాట్లాడుతారు. వీళ్ళంతా మాట్లాడినాక మీకు ఏదన్నా ఉన్నా కూడా, ఏమన్నా జరుగుతూ ఉన్నా కూడా, ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మీరు కూడా చెప్పేదానికి అవకాశం ఇస్తాము. కాబట్టి నేను విరమించుకుంటూ మన ఏఎస్ఐ గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
నమస్కారం అయ్యా.
నమస్తే సార్.
అంబేద్కర్ని ప్రజలకు తెలియజేయడం ఏమంటే, మన రాజ రాజంపేట ఎంఆర్ఓ గారు ఏర్పాటు చేసినటువంటి సివిల్ రైట్స్ మీటింగ్ కానీ నేను హాజరయ్యాను. దీని గురించి మీకు తెలియజేసేది ఏంటంటే, బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఒక చట్టం అనేది ఒకటి ఏర్పాటు చేసినారు. ఏదంటే అది ఎస్సీ ఎస్సీ ఎస్టీ అంటే ఏంటంటే, ప్రతి ఒక్క దానికి ఎవరైనా కూడా మనల్ని తక్కువగా మాట్లాడితే, మాట్లాడిన వాళ్ళు కానీ అగ్ర కుల వర్ణస్తులు కానీ అయితే వాళ్ళ సం వాళ్ళ మీద మనం ఏదైనా పోయి పోయి పోరాడేదానికి చట్టం ఉపయోగపడుతుంది. కాబట్టి మనల్ని ఎవరైనా కానీ తక్కువగా మాట్లాడినా కూడా మీరు ఈ చట్టాన్ని ఉపయోగించుకొని మీకు సంబంధించినటువంటి మీకు జరిగినటువంటి అన్యాయాన్ని గురించి పోలీస్ స్టేషన్కి రావచ్చు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, ప్రతి ఒక్క దానికి మనము మన చట్టాన్ని ఉపయోగించుకొని ఇతరులను మనం పీడించేదానికి ఉండకూడదు. మనకు కరెక్ట్గా అన్యాయం అయితే జరిగిందైతే జరిగినట్లయితే మనం వచ్చి వాళ్ళతో పోరాడేదానికి ఉంది.
ఇప్పుడు ఊరుంది, మన దారిని పోతున్నాము. అగ్రకుల వలసలు మనల్ని కానీ తిట్టినా, అనవసరంగా మాట్లాడినా, నీళ్లు వస్తుంటే మన నీళ్లు రాకుండా చేసినా, ఇటువంటి దానికి కూడా మనకు పోయి పోరాడేదానికి ఇటువంటి చట్టం అనేది మనకు ఉపయోగపడుతుంది. దాన్ని మనం ఉపయోగించుకోవచ్చు. అంతేగాని మనం ఏదో వాళ్ళ మీద కక్ష పెట్టుకొని ఇంకోటి ఇంకోటి పెట్టుకొని ప్రతి ఒక్క దానికి పోలీస్ స్టేషన్కి రాకూడదు. కాబట్టి మీకు ఏదైనా అన్యాయం జరిగితే పోలీస్ స్టేషన్కి వస్తే మీకు తగ న్యాయం అయితే జరుగుతుంది. అటువంటి ఇబ్బంది అయితే ఏమీ లేదు.
అడ్డం పెట్టుకో సెల్లు, అట్లా అది జేబులో పెట్టుకో నీ సెల్లు.
కాబట్టి మీరు ఏదైనా కూడా ఈ చట్టపరంగా మీకు ఏదైనా మీకు న్యాయం జరిగితే మీరు పోలీస్ స్టేషన్కి వచ్చి మీ యొక్క అన్యాయాన్ని పూర్తి చేసుకోవచ్చు. అది విషయం. కాబట్టి మీకు తెలుసో తెలియదు కానీ తెలియదని తెలుసుకునే దానికోసమై ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది మన ఆర్ఏ సారు. కాబట్టి దీన్ని మీరు ఉపయోగించుకొని మీ యొక్క హక్కులు మీరు కాపాడుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. అంతే.
నేను మాట్లాడతాను, వాళ్ళు మాట్లాడినా మళ్ళీ మాట్లాడి. ఇక్కడ నిలబడుకో, ఇక్కడ నిలబడుకో, వాళ్ళు మాత్రం.